నమస్తే అండి. కాంగ్రెస్కి నేను చెప్పేది ఒకటే, లాస్ట్ అండ్ ఫైనల్గా కాంగ్రెస్ వాళ్ళకి, మీకు అధికారం వచ్చింది, పబ్లిక్ అధికారం చేజిక్కిచ్చిండ్రు కాబట్టి మీరు ఓడిపెంబడి మీ పరిపాలన ఏంటో మీరు చేసుకోండి. అంతేకాని బీఆర్ఎస్పై విరుచుకుపడడం కానీ, బీఆర్ఎస్లో కేటీఆర్పై నిందలు వేయడం కానీ, ఇంకా తనపై ప్రతిదీ ఏది జరిగినా ఏ ఇష్యూ జరిగినా కేటీఆర్పై నెట్టేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా పనులన్నీ మానుకోండి చెప్తున్నా. కాంగ్రెస్ వారికి లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఎవరినైనా చేయని పనికి ఇంకో నువ్వు ఈ పని చేసినావు అంటే ఎంత బాధ వేస్తుంది అది చెప్పండి, ఎంత పెయిన్, ఎంత కోపం తెప్పిస్తుంది. సో ఆలోచించి మాట్లాడాలి ఒకసారి. ఎందుకంటే మనకు దేవుడు మెదడిచ్చిండు కదా, మెదడు ఉన్నది ఎందుకు అంటే ఆలోచించి మంచేది చెడేది, ఎవరిని ఏమనాలి, ఏం చేసిండ్రు, వాళ్ళు చేసిన నేరం ఏంటి, మాట్లాడాలా మాట్లాడకూడదా, ఇది తప్ప ఒప్ప అని చెప్పేసి ఆలోచించి మాట్లాడండి. ఎప్పుడు కూడా తొందరపడి అన్నీ ప్రతీది కేటీఆర్పై నెట్టేయడానికి పూనుకోకండి, ఓకేనా? పూనుకోకండి. కోపం వస్తుంది, చాలా కోపం వస్తుంది. ఒక్కొక్కడికి మైండ్ దొబ్బిందా ఏంటనే నాకు కోపం వస్తుంది. అద్దంకి దయా దయాకర్ అంట ఏం మాట్లాడుతుండ్రో నాకు అర్థం కావట్లేదు. తను చెప్పేది ఎంతవరకు కరెక్టు? తను అట్లా మాట్లాడడం కరెక్టేనా అసలు? ఎవరికి సపోర్ట్ చేస్తే వారినే వారి మీదనే అబండం వేయడమా? అల్లు అర్జున్కు సపోర్ట్ చేసిండని చెప్పేసి అల్లు అర్జున్ ఇంటి మీదకి దాడికి పంపించిండు కేటీఆర్, నల్లికుట్లోడు అది ఇది అని మాట్లాడుతుండు, యూజ్లెస్ ఫెలో. అరే ఇంత కూడా మైండ్ లేకపోతే ఎలాగా? మైండ్ ఉన్నట్టు మాట్లాడండి. ప్రతి ఒక్కరు కూడా చెప్పేది ఒకటే, మైండ్ ఉన్నట్టు మాట్లాడండి, అనవసరంగా ఒక్కటాన్ని వంద పడకండి అని చెప్తున్నాను. నేను చాలాసార్లు చెప్పా, ఇప్పటికీ చెప్తున్నా, ఇప్పటికీ చెప్తున్నా. ఎంత కోపం వచ్చినా తగ్గించుకొని మరి చెప్తున్నా. ఎందుకంటే ప్రతిదీ కేటీఆర్ అనడానికి కొంచెమన్నా తలకాయల బుర్ర ఉన్నదా లేదా అని బాగా ఆలోచించండి. బుర్ర లేనట్టుగా మాట్లాడకండి, తలకాయల మెదడు లేనట్టుగా మాట్లాడకండి, మెదడు ఉన్నట్టుగా బిహేవ్ చేయండి. ఏం మాట్లాడితే ఏం తప్పు అవుతుందో అనేది సోయి ఉండాలి కొంచెమైనా. మీ పని మీద మీరు సోయి పెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. కేటీఆర్పై విరుచుకుపడుదురు కానీ తర్వాత ఇంత కూడా సోయి లేకపోతే ఎలాగా? ఎవరికి సపోర్ట్ చేస్తే వాళ్ళ మీదకి నెట్టేయడం ప్రతిదీ మీరే చేసి ఆ ఏదో పనులని తన మీదకి నెట్టేయచ్చు కదా. అట్లా మేమంటే ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది ఆలోచించుకోవాలి కొంచెమైనా. కామన్ సెన్స్ ఉండక్కర్లేదా మాట్లాడేటప్పుడు? మీడియా ముందుకు వచ్చి మరి కేటీఆర్ చేపించిండు, ప్రతిదీ కేటీఆర్ చేపిస్తాండు, ఇంట్లో కూర్చొని అన్నీ చేపిస్తాండు, మీరంతా మంచి చేసుకుంటూ పోతే తనేమో అంత నాశనం చేసుకుంటూ పోతాను వస్తున్నాడా? సోయండి అక్కర్లేదా కొంచెమైనా? ఆలోచించి మాట్లాడండి. కాంగ్రెస్ వాళ్ళకి లాస్ట్ టైం ఫైనల్ వార్నింగ్ చెప్తున్నా.
ఏదో నోటికి ఏదో వస్తుంది మాట్లాడతామని చెప్పేసి మాట్లాడేస్తే ఆ ఒక్క మాట అనేది పది వంద మాటలు మళ్ళీ తి వంద తిట్లు పడతారు మీరు. ఒక్క మాట అంటారు, వంద తిట్లు పడతారు. మీకు ఆ అలవాటు ఉన్నది, మీ కాంగ్రెస్లో ఉన్న అలవాటే అది. గెలికి తన్నించుకోవడం అంటే గిదే మరి. ఇలాంటి పనులు ఎదవ పనులు చేయకండి అని చెప్తున్నా. చాలాసార్లు చెప్పా ఇదివరకు, అయినా అదే బిహేవియర్ మానుకుంటలేరు మానుకుంటలేరు. అధికారం వచ్చినప్పుడు ఎట్లా వినియోగించుకోవాలి, ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి, ఎట్లా పరువు కాపాడుకోవాలి, ఎట్లా ప్రతిష్టలు కాపాడుకోవాలి, ఎట్లా పెత్తనం కాపాడుకోవాలి, ఎట్లా పెద్దరికం కాపాడుకోవాలి, ఎట్లా హుందాతనం కాపాడుకోవాలి, వీటిపై దృష్టి పెట్టుకోవాలి. పబ్లిక్ ఏం చేయాలి, మంచి పేరు ఎలా తెచ్చుకోవాలని చెప్పేసి ఇలా తె ఇలా మైండ్ పెట్టి పని చేయాలి తప్పించి ఎప్పుడు చూడు పొద్దుస్తమాను కేటీఆర్పై ప పడిచావడమేనా, కేటీఆర్పై పడి ఏడవడమేనా? ఇదేనా మీ బ్రతుకు? ఆలోచించుకోండి, ఒకసారి ఆలోచించుకోండి. ఎంత ఏడుస్తారో తనపై మీకు మీ కళ్ళే ఏడ్చే వాళ్ళ కళ్ళే కాక నీలాలు గారు అన్నట్టు మీ కళ్ళే పేలిపోతాయి అంతే తప్పించి ఏమవ్వదు. నకరాలు చేస్తా అంటారు బాగా. ప్రతిదానికి కేటీఆర్ పై నెట్టడం, ప్రతిదానికి కేటీఆర్ను సూ సూచించడం. అధికారంలో లేరు కదా ఏమన్నా పడతారనుకుంటున్నారులే. అబ్బా భలే తయారైనరు పార్టీ పార్టీ వాల్యూ తీస్తున్నారు. నాకు అర్థమై సోనియమ్మ ఇవే చెప్తుందా మీకు ఇలా చేయమని, ఇలాంటి ఏదో పనులు, ఇలాంటి చిల్లర పనులు, చిల్లర మాటలు మాట్లాడమని? సోనియమ్మ గారు ఇలాగే మీకు ట్రైనింగ్ ఇచ్చారా? నాకు అర్థం కాదు. కాంగ్రెస్ పార్టీ వాల్యూ తీస్తున్నారు. అవును, కొంచెం అన్న మైండ్ ఉన్నట్టు మాట్లాడండి. పబ్లిక్ అందరు గమనిస్తున్నారు, పబ్లిక్ గమనించండి, పబ్లిక్ అందరు గమనిస్తున్నారు ఆల్రెడీ ఏం జరుగుతుంది, ఏం చేస్తా అంటే ఎవరు ఎక్కడ ఏంది ఏంది ఏమే ఏమి ఎట్లా జరుగుతుంది అని చెప్పేసి పబ్లిక్ అబ్జర్వ్ చేస్తా లేరా? చేస్తున్నారు కదా. మీరు చేసే పనులేంటో, వాళ్ళు చేసే పనులేంటో. మీరంతా చక్కగా చేసుకుంటూ వస్తే వాళ్ళంతా వంకర టింకర చేసుకుంటూ వస్తున్నారులే. ఉండాలి కొంచెమైనా సెన్సు. సెన్స్లెస్గా మాట్లాడితే ఎలాగా? దయాకర్, అద్దంకి దయాకర్ నీకే చెప్పేది చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. వాడొకడు వీడొకడు వాడొకడు వీడొకడు మైండ్లెస్ వాళ్ళు ఉన్నారంటే అదే మాదిరి. పేర్లు పెట్టి మరీ తిడతా, మామూలుగా ఉండదు మరి. బాగా తట్టుకునే శక్తి మీకు లే ఉన్నదా మరి చెప్పుండ్రి. తీన్మార్ మళ్ళీ అనేటోడు ఒకడు. రకరకాల మనుషులు ఉన్నారు. ఎప్పుడు చూడు ఎప్పుడు చూడు ఎలా మాట్లాడదామా, ఎలా తిడదామా, ఎక్కడ సందు దొరుకుతలేదు, ఏం చేయాలి? ఇలాంటి ఎదవ చేష్టలు, ఎదవ ఆలోచనలు చేయకండి, ఓకేనా? మీ పని మీద మీరు దృష్టి పెట్టుకొని పోండి. కేటీఆర్ జోలికి వస్తే నాలుకకు వాతలు పెడతా, జాగ్రత్త.
చాలా కోపం వస్తుంది. నల్లికుట్లోడట ఏమో చేస్తాడట, వీళ్ళు చే చక్కగా చేసుకుంటూ పోతే తనేమో వంకర చేసుకుంటా. సిగ్గుండాలి, సిగ్గు లేకపోతే సరే మాట్లాడడానికి కొంచెం బుద్ధి ఉండే అక్కర్లేదా? పబ్లిక్ తిట్టిపోస్తున్నారు, సోయి లేకపోతే ఇలాగా, ఇంత సోయి లేకుండా ఉంటేలాగా. అధికారం కోసం ఎవడు అదైతాండు కకృతి బుద్ధితోని ఎవరేం పనులు చేస్తాండ్రో సోయి లేదా? తెలుస్తారు కదా, పబ్లిక్ చూస్తున్నారు. పబ్లిక్ ఏం మంచి చేస్తాండ్రు ఏం చెడు చేస్తాండ్రు అనేది పబ్లిక్ తెలియదా? కొత్తగా ప్రత్యేకించి చెప్పాలా? కేటీఆర్ జోలికి పోతే మటుకు బాగుండదని చెప్తున్నా. This is the last and final warning. ఓకేనా? దయాకర్, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అందరికీ కూడా చెప్పేది ఒకటే, మీ పని మీరు చేసుకుంటూ పోండి. మీ పని మీరు చేసుకుంటూ పోతే పబ్లిక్కి నచ్చితే ఉంచుతారు, లేకపోతే దింపుతారు, అంతే. ఏదైనా అంతే, ఎవరైనా అంతే. బీఆర్ఎస్ అని అనట్లేదు నేను, దాచుకోవట్లేదు, కాంగ్రెస్ అని దాచుకోవట్లేదు. మీరు కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చిండ్రు అయ్యి ఇయ్యి చెప్పి, మరి వచ్చినప్పుడు మీది ఏందో మీరు చక్కగా చేసుకుంటూ పోవాలి. కానీ మీరు ఏమైనా ప్రతిపక్షం అడిగిన దానికి క్వశ్చన్ వేసిన దానికల్లా ప్రతిదీ బీఆర్ఎస్ మీదకి నెట్టేస్తే ఎలాగా? నాకు అర్థం కాదు. ఊరుకుంటారులే అట్లా ఇష్టం వచ్చినట్టుగా నెట్టేస్తే ఒక్కటని వంద పడకుండ్రి అనవసరంగా, ఓకేనా? గుర్తుపెట్టుకో దయాకర్, అద్దంకి దయాకర్కి చెప్పేది, మైండ్లెస్గా మాట్లాడకు, ఓకేనా? మైండ్లెస్గా మాట్లాడకు. కేటీఆర్ జోలికి రాకండి అనవసరంగా. ప్రతిదీ కేటీఆర్ మీదక నెట్టడానికి ప్లాన్లు చేయకండి. మీరు చేసేదో పనులన్నీ తన మీదకి నెట్టాలని చూడకండి. చూస్తే మటుకు బాగోదు. ఎందుకు అక్కడ రాకుండా పోతారు, పూ పూర్తిగా పార్టీయే పనికి రాకుండా పోతుంది మరి చెప్తున్నా. అట్లా చేసుకోకండి అనవసరంగా. పబ్లిక్ అబ్జర్వ్ చేస్తారన్న సోయలేదు. తను పబ్లిక్ సమస్యలపై క్వశ్చన్ చేస్తున్నట్టు తప్ప తను ఇన్ ఇంటి సమస్యలో తన ఇంటి కోసమో తన స్వార్థం కోసమో ఏదో చేయట్లేదు కదా. ఎందుకు ఆలోచన లేని పనులు చేస్తారు? ఎందుకు ఆలోచన లేని మాటలు మాట్లాడతారు? ఏమైనా అంటే కేటీఆర్ దొరుకుతున్నారులే అల్కగా. సోయి తెచ్చుకొని మాట్లాడండి ఎప్పుడు మాట్లాడినా, మీడియా ముందుకు వచ్చి మాట్లాడినప్పుడు. అల్లు అర్జున్కు సపోర్ట్ చేసిండట, సపోర్ట్ చేసిండని చెప్పేసి ఆయన మీదకి నెట్టేస్తావు. ఇప్పుడు నువ్వు మాట్లాడతావు మరి నీ మీదకి నెట్టేస్తే నువ్వు ఊరుకుంటావా? ఉండాలి కొంచెం సోయి, సోయి తెచ్చుకొని మాట్లాడు, ఓకేనా? సోయి తెచ్చుకొని మాట్లాడండి ఎప్పుడు కూడా.
ఏం జరిగినా కేటీఆర్ మీదకి నెడితే అయిపోతుందని చూస్తే మటుకు బాగోదు, అస్సలు బాగోదు. ఊరుకోరు బీఆర్ఎస్ వాళ్ళు, ఊరుకోరు. బీఆర్ఎస్ వాళ్ళు అల్లకగా ఏం లేరు. బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం ఊరుకుంటారు అనుకుంటున్నాను, ఊరుకోరు. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రతిదీ నెట్టేస్తాయి. అంతే, ఊరుకోరు. ఎందుకు ఊరుకోవాలి? ఇలాంటి పనులు ఇంకెప్పుడు చేయకండి, ఇలాంటి మాటలు మాట్లాడకండి ఎప్పుడు కూడా, ఓకేనా? ప్రతిదీ కేటీఆర్ పై నెట్టాలని చూస్తే మటుకు బాగోదు, అస్సలు బాగోదు చెప్తున్నా. ఇంకా మీ మా పతనం కావాలనుకుంటే అట్లనే నెట్టేయండి, మరిగా మీ మీ ఇష్టం వచ్చినట్టు చేసేసుకోండి. మీ పార్టీ ఉంటుందా మరి పోతుందా అనేది అది పబ్లిక్ నిర్ణయిస్తారు, ఓకేనా? రైట్.